హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం, సుస్వాగతం అండి. నిన్న సాయంత్రము మేము ఇక్కడ మన శ్రీకాకుళంలోని ఉమెన్స్ కాలేజ్ రోడ్లో ఉన్న సృజనాస్ బొటిక్స్కి వెళ్ళామండి. మా ఫ్రెండ్ రన్ చేస్తున్నారండి. 1 ఇయర్ అయ్యింది బొటిక్ పెట్టుకొని. ఇక్కడ పార్టీ వేరు డ్రెస్సెస్ అని, నెక్స్ట్ నార్మల్గా డైలీ యూస్కిను అన్ని రకాలుగాను అవైలబుల్. క్లాత్ వైజ్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. శారీస్ కూడానండి అన్నీ మనకి ఉప్పాడ పట్టు, లినిను ఆ టైపు ఈ బొటిక్లోని మొత్తం తిను రన్ చేస్తున్నది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ విషయంలో కూడాను. అలాగే కాలేజీ పిల్లలకి ఏంటంటే మొత్తము ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించేసి అక్కడికక్కడే వాళ్ళు మనకి ఏ మోడల్ కావస్తే అది మనకి ఏ రకంగా అవైలబుల్లో అది మనకి వెంటనే మనం చెప్పిన విధంగాను కూడాను ఫ్యాబ్రిక్ డిజైన్ చేసేసి ఇస్తారండి. చాలా బాగుంది. నిన్న ఈవినింగ్ విజిట్ చేసామండి. మీకు అందరికీ కనుక ఒకసారి వచ్చి చూడండి. సృజనాస్ బొటిక్ అండి, ఉమెన్స్ కాలేజ్ రోడ్లో ఉంది. మీకు అవైలబుల్ ప్రైజెస్సే ఉన్నాయి.
పర్లేదు.
క్లాత్ వైజ్గాను అంతాను అంటే మన్నిగ్గా ఉంటుంది. ఏ రకంగా కలర్ షేడ్లు ఏమీ ఉండదు. చాలా బాగుందండి. క్లాత్ వైజ్గాను మనకి ప్రైజెస్ విషయంలో కూడా అంతా బాగుంది. మీరు ఒకసారి మీకు నచ్చినట్లయితే ఒకసారి వచ్చి చూడండి, చాలా బాగుంది. ఇది మన శ్రీకాకుళం ఉమెన్స్ కాలేజ్ రోడ్లో ఉందండి. ఈ విధంగా ఒకసారి చూడండి.
అగో ఆ పైన శారీ కూడా ఇచ్చేయండి.
ఉందండి. ఇగోండి ఈ శారీసు ఇప్పుడు ఇవి లైట్ వెయిట్ లినిన్ అండి.
సరే ఇచ్చేయండి, పర్లేదు. ఆ పైన
చాలా తేలిగ్గాను ఎక్సలెంట్ పార్టీ వేర్ అండి. చాలా మగ్గం వర్క్ బ్లౌజెస్తో కూడాను మనకి అవైలబుల్ ఉన్నాయండి. మనం కూడాను స్టిచ్ చేయించుకోవడానికి కూడాను అక్కడ మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు, స్టాఫ్ అంతాను. చక్కగా మనం ఆర్డర్ పెట్టే విధంగాను స్టిచ్ చేయించుకోవచ్చండి. ఏ రకంగా మోడలు మనము తీసుకెళ్ళి చూపించినా అది వాళ్ళు డిజైన్ ఆ మోడల్గాన స్టిచ్ చేయించుకోవచ్చు. ఉప్పాడ పట్టు అండి, పట్టు చీరలు, ఫ్యాన్సీ పట్టు అన్ని రకాలు అవైలబుల్గా ఉన్నాయండి.
పైకి పైకి కొంచెం పైకి.
చాలా బాగున్నాయి.
సూపర్.
స్మూత్ క్లాత్, లైట్ వెయిట్ అండి.
దాని ప్రైస్ కూడా చెప్పవా కొంచెం?
ఇగోండి ఈ విధంగాను
ఏదో ఒకసారి అలా తిరుగు.
కలర్ వైజ్ చాలా బాగుందండి.
స్లో మోషన్లో నేను పెడతాను, స్లోగా తిరుగు.
ఈ పర్పుల్ కలరు కాంబినేషన్లోని సిల్వర్ బార్డర్ వచ్చింది. చాలా బాగున్నాయి. మంచి పీచ్ కలర్, ఇంగ్లీష్ కలర్స్, మంచి మంచి శారీ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. Nice collection. ఇదిగోండి మొత్తం బొటిక్ ఇదంతానండి.
అంటే ఏంటి అనిపించింది?
నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe and support me. మీ యొక్క సపోర్టు నాకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Okay, thank you watching my channel. Thank you.